May 13, 2024. సమకూర్చుకొనుటలోని రహస్యములు. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనము. రెండవ సమూయేలు 11లోనున్న దావీదు యొక్క మూడవ నష్టమందు విశ్వాసులకు అవిశ్వాసులకు ఒక వర్తమానం ఉన్నది. మొదటిగా మానవ హృదయం యొక్క దుష్టత్వము, మోసమును మనము చూచుచున్నాము. మనం ఎవరమైనను సరే బాహ్యముగా ఎంతో మంచిగా చక్కని వారిగా మనము కనిపించినప్పటికీ అంతరంగంలో సమానంగా చెడిపోయిన వారము, మురికి రోత మలినముతో నిండిన వారముగా ఉన్నాము. మన జీవితంలో సత్యమనున్నది లేదు. మన నిజస్థితి ఎరుగుటకు మనకు ఇష్టము లేదు. దాని విషయమై మనతో చెప్పినప్పుడు మనము బాధపడుచున్నాము. మన అహమునకు దెబ్బ తగులుచున్నది. అందువలననే దేవుని వాక్యమును చదువుచున్నప్పుడు అనేకులు అభ్యంతరపడి కోపగించుకొనుచున్నారు. ఇప్పుడు రెండవ సమూయేలు 11లోని దావీదు కథను చూచెదము. బాల్యము నుండే దావీదు దేవుని ఎడల భయభక్తులు కలిగిన వాడు, జ్ఞాని, యథార్థవంతుడు, మంచివాడు, దేవుని చేత ఏర్పరచుకొనబడిన వాడు. ఇలాగు అనేక సంవత్సరములు మంచి జీవితమును జీవించెను. అయితే తనకు తెలియకుండగానే తన అంతరంగంలో ఎక్కడో ఆ చెడు స్వభావము దాగి ఉన్నది. దేవుడు దానిని మార్చితేనే గాని దావీదు విస్తారముగా వాడబడుటకు వీలులేదు. రెండవ సమూయేలు 11వ అధ్యాయములోని ఈ సందర్భము దావీదు దేవుడు తనని ఏ విధముగా చూచుచున్నాడో ఆ విధముగా తన్ను తాను చూచుకొనుటకే సంభవించెను. దావీదు యుద్ధవీరుడు, పరాక్రమశాలి. యుద్ధమునకు వెళ్ళవలసి ఉండగా దానికి బదులు యెరూషలేములో ఇంటి వద్దనే కూర్చుండి ఉన్నాడు. ఇదేదో చిన్న తప్పిదంగానే కనిపించినప్పటికీ దేవుని దృష్టిలో ఇదెంతో గొప్ప తప్పిదమే. రెండవ వచనంలో పరాక్రమశాలి అయిన దావీదు ప్రొద్దుగ్రుంకు వేళ వరకు నిద్రించుటను చూచుచున్నాము. ఇదే రీతిగా అనేకులు తాము మేల్కొని ఉండవలసిన సమయమందు నిద్రించుచుందురు. సాతాను బహుదుష్టుడు, యుక్తిగల శత్రువని జ్ఞాపకముంచుకొనుము. మోసములో పడి వీరుడైన దావీదు కూడా సోమరివాడయ్యెను. దానిని ఆధారముగా తీసుకుని దావీదును పడగొట్టుటకు సాతాను ప్రయత్నించెను. తీరుబడిగా రాజనగరు మిద్దె మీద నడుచుచున్న దావీదుకు శోధన ఎదురయ్యెను. దానిని జయించలేక దావీదు పాపము చేశాను. మనం ఎదుర్కొంటున్న అనేక శోధనలకు కారణం మనం మెలకువగా లేకపోవడమే. అయితే ఈ మెలకువగా ఉండడం ఎలా సాధ్యమంటే మన హృదయంలో ఎలాంటి దుష్టత్వం, మోసం, అహం లేకుండా నిత్యం ప్రార్థన చేయండి. ఆమేన్. Praise the Lord.